దోస్తులు రండి రండి వంట చేద్దాం. నేనైతే దోశ దోశలు తిని దోస్తులకు చెప్తున్నా, దోశ తిన్నా టిఫిన్ మీరేం తిన్నారో చెప్పండి. వంట చేసేద్దాం మరి మటన్. ఏయ్ ఇంకా నాకు ఇంతవరకు తెలుసు. రండి మేడం.
చేసేవాడిలాగా వచ్చినావు కదా. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది కామెంట్ చేసేయండి. మా కన్నయ్య వంట చేశాడంట, నేను చూస్తూ ఉంటాను అంతే, ఏం చేయను. చేయి కన్నయ్య, వంట చేస్తాను కదా.
నేను చెప్పిన welcome నువ్వు చెప్పనవసరం లేదు. వెళ్ళి నీకు ఈరోజు వంటలు ఎలా చేయాలో నేను నేర్పిస్తా.
అది చూడు, నేను చెప్పేసిన ఆల్రెడీ welcome, చెప్పక్కర్లేదంట. Welcome welcome, నా పేరు కనకం,
నేర్పి నీ పేరు
తల్లేకొస్తే ఎవరికి దొరకం. మనం చెప్పు, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి? ఇంట్లో ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అంటారు కదా, ఈరోజు నేను అదే పాటిద్దా.
తో అందుకే నీకు సెలవిస్తున్నా, కానీ నేను చెప్తుంటా నువ్వు చెయ్యి.
నాకు సెలవు ఇస్తున్నావా ఈరోజు వంటకు సెలవు ఇస్తున్నావా?
వంటకేం సెలవు ఉండదు, మళ్ళీ అరచు పేగులు.
అట్లని కాదు, నేను చేసే వంటకు సెలవా, నాకు పూర్తి సెలవు ఇచ్చేస్తున్నావా?
లేదు, నీకు ఓన్లీ వంట చేయడానికి నువ్వు ఆలోచించకుండా మైండ్కి మాత్రమే సెలవిస్తున్నా. నా మైండ్ పెడతా, నీ చేతుల ఆయుధాలు ఉపయోగించి చేయాలి.
మైండ్ కార్తీక మాసం అట్లా పోయిందో లేదో, పొయ్యి పోంగానే వచ్చింది మా ఇంట్లోకి మటన్.
ఎవర్రా మీరంతా?
మటన్ పిచ్చోడు.
అది గరమైంది, నీళ్ళు ఇవి మైండ్ మైండ్ వాడ.
నీళ్ళు పోయాలంట, నీళ్ళు వంటలో నీళ్ళు వేస్తున్నాను ఫ్రెండ్స్. నీళ్ళతో మటన్ కూర ఎవరైనా వండుతారా? మా కన్నయ్య అయితే వండుతాడు, చూసేయండి.
చిన్న బ్లండర్ మిస్టేక్.
చిన్న బ్లెండర్ కాదు, పెద్ద బ్లెండర్.
తేలు తేలు దాల్లో తేలు దాల్లో తేలంటే ఆయిల్ అని
మటన్లో తేలంటే మా తేలంటే ఆయిల్ అంట, మాకు తెలియదు మిత్రమా.
హిందీలో హిందీలో
ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు, బోరు కొట్టించకూడదు మీ వాళ్ళకి. చూసే కొద్దీ చూడాలి చూడాలి అనిపించాలి వీడియో.
నేను ఎన్నో వీడియోలు చేయాలా, మంచి కామెడీ వీడియోలు అనుకుంటా దోస్తులు. ఈ
అవి రావు అనుకుంటాం అంతే, అవి చేయడానికి రావు.
నాలో ఒక మంచి కెమెరామ్యాను, మంచి డైరెక్టరు, మంచి
కెమెరామెన్ కాదు, కమీడియన్ ఉన్నాడు అని చెప్పబోతున్నాడు, కెమెరామెన్ కాదు.
ఏ అన్ని విధాలుగా ఉన్నాడు. వాడుకొని తెలియాలా.
నాకైతే వాడకం తెలియదు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే ఎవరన్నా వాడుకోండి. ఖాళీగా ఉన్నాడంట.
ఎవరంటే వాడుకోను. నేను చెక్క చెక్క బొమ్మనా?
Sorry sorry for the
చెక్క బొమ్మనా అంటే చెక్కనా, చెక్కతో తయారు చేసిన బొమ్మనా అని అర్థం.
oh దట్టా దట్టో that I don't know.
దేశ భాషలందు తెలుగు లెస్స, అన్ని దేశాలందు నై నైటీ లెస్స మీ ఆడవాళ్ళకు.
Okay, లెస్సే లెస్ నైటీ నైటీ కాదు ఇది, నైటీనా ఇది డ్రెస్ కదా.
నన్ను గెలక మాకు.
చూడండి ఫ్రెండ్స్,
నైట్ అయినా కాకుండా నేను చెప్పింది లెక్క వేరే. చూడండి దోస్తులు ఏం చేస్తుందో.
పర్లేదులే, గంట తీసుకో. భయమో వంట చేస్తాడంట ఈయన వంట.
నేను వంట చేస్తా అని చెప్పలే,
జస్ట్ ఊరికే అంతే, ఖాళీగా ఉండబుద్ధి కాదు.
నా మైండ్ ఉపయోగించి చెప్తా అని చెప్పిన. బాగా వచ్చితే క్రెడిట్ మొత్తం నాకే, బాగా రాకుంటే ఏ మేడంది క్రెడిట్.
బాగా రాకుండే ఎట్లా బాగా చేయడు మా ఆయన.
ఈ క్యా కర్నా హై?
కలబెట్టు కొంచెం ఉప్పు ఉప్పేసి కొంచెం ఆయిల్ అట్లా తిప్పేసేయి. వంట చేయడం రాదు, వంట ఎలా చేయడం రాదు, కానీ మాటలు మాత్రం బాగా వస్తాయి మా ఆయనకి. మాటలు మాత్రం మాట్లాడతాడు.
నమక్ डालना है.
నాయనా నీ హిందీ నాకు రాదు స్వామి. ఏడ దొరికింది సంతరా నాయన?
నమక్ ఎంత ఉప్పు ఎంత ఉప్పు
చిటికెడు చాలే, పసుపు కొంచెమే. యాక్చువల్గా అయితే నేను చేస్తాను వంట అంతా, నువ్వు కూర్చోరా ఈరోజు రెస్ట్ ఇస్తున్నా నీకు అన్నాడు.
इसको क्या बोलता है?
కొంచెం తలనొస్తుంది అని చెప్పిన.
ఏ పసుపు అయిపోయినట్టుంది.
పసుపు అయిపోయింది అని కూడా నిండుకుందంతా తెచ్చిన వాళ్ళ కడిగిపోయాలి ఆ గిన్నె అంతా కూడా. మా ఆయన ఇంట్లో ఉంటే నన్ను తలకాయ తింటానే ఉంటాడు. ఈ గిన్నె ఇట్టుంది, ఆ బొచ్చేంది అట్టుంది, ఇది ఎందుకు పెట్టినావు, అది ఆడెందుకు పెట్టినావు అని అంటానే ఉంటాడు ఆయన. నాకు అందుకే ఇంకా
ఈ ఈ సైజ్ చూడండి, ఇన్ని రోజులు తలకాయ తింటే ఇంత సైజ్ ఎట్లా వచ్చింది?
ఏ గ్యాస్ వాసన వస్తుంది చూడు, అయిపోతుందా ఏంది? గ్యాస్ వాసన వస్తుంది మిత్రమా.
రాలే రాలేదులే.
నేను చేసే పాలు పొంగించేదానికి, అన్నం పొంగించేదానికి వాసన రాక ఇంకేం వస్తుంది, వాసనే వస్తుంది. అది అన్నీ అవి హోల్స్ అంతా బూడిపోతూ ఉన్నాయన్నమాట.
అంతే.
ఇంతకీ నేను వీడియోలో కనిపిస్తున్నానా కన్నయ్య? ఒకసారి చూసి రాపో, నీ వీడియోలో కనిపిస్తున్నాను లేదా కన్నయ్య?
నువ్వు కనిపించిన కనిపించిన అవసరం లే, నేను ముఖ్యం మా దోస్తులకు.
మా ఆయన కనిపిస్తే చాలంటమ్మా. ఇది కూడా చెప్పండి, వీడియోలో ఆయన ఉంటే సరిపోతుందా, నేను ఉండద్దా? నేను కూడా ఉండాలి కదా.
చూడండి దోస్తులు, వంట చేపిస్తుంది నా చేత.
నేనేం చేపించలేదమ్మా, ఆయననే చేస్తాను చేస్తాను ఈరోజు నీకు వంట చేసి పెడతాను అన్నాడు.
దుర్మార్గురాలు.
వంట తప్ప అన్నీ చేస్తున్నాడు, బ్యా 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 అంటున్నాడు. మా ఆయన ఎంత గట్టిగా అరిచినా వినిపించదులేండి.
ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ఈ విధంగా టైం స్పెండ్ చేస్తే అవన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉంటారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. మన సంతోషమే మనకు పెద్ద ఆరోగ్యం.
అది మనం సంతోషంగా ఉన్నామంటే.
ఆరోగ్య సూత్రం నేర్చుకోండి. అవన్నీ మీకు తెలియక కాదు, ఏదో ఉడత భక్తిగా మీకు చెప్తున్నా అంతే.
కొంతమంది ఫీల్ అయిపోతుంటారు కెమెరా ముందుకు వచ్చి ఇద్దరం చేస్తే దిష్టి తగులుతుంది వద్దులే అని చెప్పేసి.
వాళ్ళ గురించి నీకు అనవసరం.
దిష్టి పెట్టే వాళ్ళు ఎలాగైనా పెడతారండి. మూత మూసేస్తే కన్నా చాలు.
మీకు ఈ వీడియోలో ఒక క్వశ్చన్ వదులుతున్నాను,
వీడియోలో క్వశ్చన్ వదులుతున్నాడంట.
సమాధానం తెలిసిన వాళ్ళు చెప్పండి కరెక్ట్గా.
ఓకే,
రాజులు కిరీటాలు ఎందుకు పెట్టుకుంటారు పాతకాలంలో, రాజుల కాలంలో?
రాజు కిరీటం ఎందుకు ధరిస్తాడు?
ఆన్సర్ తెలిస్తే చెప్పండి.
రాణి కూడా ధరిస్తుంది కదా కిరీటం.
కరెక్ట్ ఆన్సర్ చేసిన వాళ్ళకు నేను రిప్లై ఇస్తా. గిఫ్ట్లు ఏమీ లేను, రిప్లై మాత్రం ఇస్తా.
గిఫ్ట్లు ఏమేడంట, రిప్లై ఇస్తాడంట. ఆయన ఐడితో ఆయన రిప్లై ఇస్తాడంట, నా ఐడితో కాదు మిత్రమా. మిత్రమా అనేది మా ఫ్రెండ్ అంటదబ్బా. ఆ పిల్లతో మాట్లాడి మాట్లాడి నాకు
అంటే రాజులు కిరీటం ధరించడానికి అదొక స్పెషల్ ఉంది, అది ఎందుకు ధరిస్తారో చెప్పాలా.
ఎందుకో మా ఆయన చదివింది మా నాన్న చిచి మా నాన్న అంటున్నా, మూత పోయి ఇంక చాలు, ఇంక చాలు, ఎందుకు అలా పెడుతున్నావు?
మా మేడం కూడా తెలియదు. అంతేనా? దట్టా
మా బావ చదివింది బిఏ అనమాట, అందుకే క్వశ్చన్స్ ఇలాంటివి ఎక్కువ వేస్తాడు. నాకైతే అస్సలకి తెలియదు ఆ రాజుల గురించి, చరిత్ర గురించి నాకు అసలు తెలీదు.
వేసాను, ఓకేనా?
అది సరిపోతుందా? ఆ పైన చూడు క్యాప్ ఉండేది పెట్టు చూడు, నాకెళ్ళి చూడు సరే.
అన్ని క్యాప్
అది ఈయన వంట చేస్తాడంట, దాని మీదకి మూత చిన్నది తెచ్చి ఇది పెట్టాను అంటున్నాడు.
ఇది పెద్దది ఎత్తురాను.
అసలు ముందు అడుగు నేను కనిపిస్తున్నాను లేదా అనేది వీడియోలో.
చూడండి దోస్తులు, నన్ను బెదిరిస్తుంది.
బెదిరిస్తే నువ్వు బెదురుతావా? నన్ను బెదిరగొడతావు కానీ.
That middle.
కనబడుతున్నానా? పర్లేదా?
బా మా ఆయనతో మామూలుగా ఉండదు ఆయన. సింపుల్ రెసిపీ అండి, పెద్ద రెసిపీ ఏం కష్టమేం కాదు ఇది. మేము మామూలుగా సింపుల్గా చేసుకుంటాం.
ఉదయం మార్నింగ్ రెండు దోశలు పెట్టింది దోస్తులు.
ఇలాంటి కలర్ దోశ తిన్నాడు, <laughs> డ్రెస్ ఇలాంటి కలరే, దోశ ఇలాంటి కలరే అనమాట.
రాగి దోశ మంచి ఐరన్ ఫుడ్. కాకపోతే ఆ దోశలు అరిగిపోయేదాకా ఇక్కడ పని చేయమంటుంది, ఏం చేద్దాం?
నేనేం చెప్పలేదండి, ఆయనే చేస్తా నీకు చేసి పెడతా, తలనొస్తుంది అంటున్నావు కదా, కొంచెం బాగాలేదు కదా అన్నాడు. సరే అని చెప్పి, నీకు ఇప్పుడు బాగుంది అనాకండి, ఈ కొంచెం డిస్టర్బెన్సెస్ ఎక్కువ అయిపోయినాయి అనమాట. చిన్న మిస్టేక్ జరిగింది నిన్న వీడియోలో, మాకు మా లైఫ్లో ఒక చిన్న మిస్టేక్ జరిగింది అనమాట. అది కొంచెం సడన్గా విన్నాను, అది చెప్పకూడదు అందరికీ, చెప్పే విషయం కాదు.
కష్టం చేసి
ఎందుకనంటే ఇప్పటి నుంచి మా లైఫ్లో జరిగేటి నా పుట్టింటి విషయాలు కానీ ఇంకొక ఇంటి విషయాలు కానీ అస్సలు ఈ యూట్యూబ్లో చెప్పకూడదని ఫిక్స్ అయిపోయినా. ఎందుకంటే ఈ మొబైల్ ద్వారా చూడరు అనుకున్నా కానీ అదే పనిగా ఓపెన్ చేసి చూసి మరీ కామెంట్లు చేస్తున్నారు కాబట్టి నా పర్సనల్ గురించి కొంచెము హైడ్ చేద్దాం అనుకుంటున్నా ఇప్పటి నుంచి. ఇంతవరకు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క అన్నట్టు ఇప్పటి నుంచి నా పర్సనల్ విషయాలు ఏవి కూడా చెప్పకూడదు.
అంటే మొన్నటి మొన్నటి వరకు చెప్పినవి అన్ని పర్సనల్ అనుకోకండి, అది ఊరికే ఓన్లీ కంటెంట్ మాత్రమే. ప్రతి ఇంట్లో ఉండే సమస్యలు ఇలా ఉంటాయని కంటెంట్ మాత్రమే చెప్పినాం.
ఇలా మాత్రమే ఒక కంటెంట్ తీసుకొని ఇలా జరిగితే ఇలా ఉంటుందని చెప్పినాం కదా. ఇప్పుడు నుంచి అవి కూడా చెప్పాను అసలు. నా పర్సనల్గా అంటే నా ఏదన్నా మొన్న మా నాన్నకి హెల్త్ బాగాలేదని మా తమ్ముడికి అట్లా చెప్పినా కదా, అట్లాంటివి ఇప్పటి నుంచి ఇంకా ఏం చెప్పకూడదు అనుకుంటాను నేనైతే. ఎందుకంటే వీడియోస్ అదే పనికి ఒక కన్నే చూస్తాను అనమాట, ఒంటి కన్ను రాకేస్తుంది మాదిరి.
నేను ఇక్కడికి చే రాను, నేను చేయడానికి రానంటే నువ్వు కష్టం చేసి ఎవరైనా ఫలితాన్ని ఆశిస్తారు, నువ్వు ఫలితాన్ని ముందే రెండు దోశలు కొట్టేసినావు, దానికి సంబంధించిన కష్టం చేద్దురా అని పిలిచింది దోస్తులు.
ఇన్ని అబద్ధాలే. ఆయన చేస్తానంటేనే రమ్మన్నా, నువ్వు పోకన్నయ్య.
నా మాట నమ్ముతారా, నీ మాట నమ్ముతారా?
సరే కామెంట్ చేయండి, బావ మాట నమ్ముతారు, అందరు నీ మాట నమ్ముతా అంటారు. ఆయన చేస్తానంటేనే పిలిచినాను అయ్యా, నాయనేం పిలవలేదు.
ఫాలోయింగ్ ఎక్కడెక్కడ, ఫాలోయింగ్ ఎక్కడ
ఇదైతే ఉడుకుతా ఉంది కదా, అందులో మనము కొబ్బరి, అల్లము, ఎల్లుల్లిపాయలు వలచల ఇట్లుంటుంది మా బావతో వంట, నా తలకాయ తంట.
నువ్వే చేసుకుని వెళ్తుండైతే మరి.
మా వెళ్తున్నాడంట ఇల్లు అయితే, నేను వంట చేయను ఇంకా, బాయ్ ఆఫ్ చేస్తున్నా.
ఏ
నువ్వు వెళ్తే ఎందుకు చేస్తావు? నువ్వు చేసిస్తాను, నువ్వు నాకు నువ్వు చేస్తానా, నువ్వు చేసిద్దురా, లేకుంటే వదిలేసాయి. మస్కిటో మా వంట అయితే కాదు, ఇట్లా గొడవ పడతానే ఉంటాం, ఏదో ఒక టాపిక్ తీసుకునేది ఇద్దరం కొట్టుకుంటా కొట్టుకుంటా ఉంటాం. వంట మాత్రం ఇట్లే ఉంటుంది, ఎక్కడిదక్కడే ఉంటుంది. ఇంకా
వంట మాత్రం మేము మా టాపిక్ అయితే కాదే కాదు, మాకు వంట మాత్రం అయితే కాదు, మేమిద్దరం ఒకటే గొడవ పడతా ఉంటాం. ఎలా చెప్పా?
చూడు ఎక్కిరిస్తున్నాడు నన్ను.
ఎక్కిరీ లేదండి, నార్మల్గా మాట్లాడినా. మీరు అలా అనుకుంటే నేనేం చేయలేండి. గట్ల గట్ల తిప్పమాకు బేబీ, ఊడిపోతాయి పళ్ళు. లాస్ట్ పంచ్ మంది అయితే ఆ కిక్కే వేరబ్బా. ఇంకా చాలు.
ముద్దు ముద్దు తిప్పితే పళ్ళు పోతాయా? పళ్ళు ఊడిపోతాయా? ఓకే, thanks for watching అండి. ఇంతకంటే ఎక్కువ వీడియో చూపిస్తే మీకు కూడా బోర్ కొడుతుంది కదా. మా గొడవ ఇలాగే కంటిన్యూ అయితేనే ఉంటుంది, అప్పుడప్పుడు ఇలాంటి వీడియోస్ వదులుతూ ఉంటాము. Thanks for watching. Video కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. నచ్చకపోయినా లైక్, షేర్, సబ్స్క్రైబ్. <laughs>